హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, సింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ను సొంతం చేసుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర పరుగునైతే కొనసాగిస్తుంది. ఇందిరాగాంధీ బయోపిక్ గా తెరకెక్కిన ఈ మూవీ ఆడియన్స్ నుండి అయితే మంచి రెస్పాన్స్ ని సొంతం చేస్తుందని అందరూ అనుకున్నా కానీ ఈ మూవీ అనుకున్న రేంజ్ లో అయితే పర్ఫార్మెన్స్ చేయలేకపోతుంది. ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ రోజువారీగా ఒకసారి గమనిస్తే జనవరి పదిహేడు శుక్రవారం నాడు రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా శనివారం అడ్వాంటేజ్ తో ఈ మూవీ మూడు పాయింట్ అరవై కోట్ల నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఆదివారం ఈ మూవీ అయితే మంచి జోరుని చూపించి నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పది పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే పద్నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తూ ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం మూవీ రిలీజ్ అయినప్పటి నుండి కూడా మంచి ఓపెనింగ్ ని చూపిస్తూ మాస్ జాతర అయితే చూపిస్తుంది. ఇక ఆరో రోజు అయితే టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డుపై విరుచుకుపడింది. అన్ని చోట్ల మాసు రచ్చ చేస్తూ ఎక్సలెంట్ కలెక్షన్తో విక్టరీ వెంకటేష్ కెరియర్లోనే వంద కోట్ల షేర్ మార్కు అందుకున్న మొట్టమొదటి సినిమాగా నిలవబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆరో రోజు అనుకున్న అంచనాలన్నీ మించిపోయి ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసేస్తుంది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా పద్నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్లో షేర్ని అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారు పాయింట్ డెబ్బై కోట్ల షేర్ మార్కును అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. అలాగే ఇరవై ఏడు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా గ్రాసును కూడా అందుకుంది. ఇక ఆరు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్సాఫీస్ దగ్గర ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో ఇరవై ఆరు పాయింట్ సున్నా ఆరు కోట్ల దాకా షేర్ ని, లో పన్నెండు పాయింట్ యాభై మూడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో పదకొండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే తొమ్మిది పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఆరు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే ఏడు పాయింట్ డెబ్బై ఒక కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఆరు పాయింట్ తొంభై ఒక కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ఎనభై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ముప్పై రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఐదు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో పదకొండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా వంద పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట డెబ్బై పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఏడు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో ట్రిపుల్ డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్లో ఈ మూవీ ఎలాంటి లాభాలను పెంచుకుంటుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా సినిమా ఓపెనింగ్ ఒక రేంజ్ లో కుమ్మేసినా కూడా ఆ తర్వాత సంక్రాంతి సినిమా వలన కలెక్షన్ల పరంగా కొంచెం డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. మూవీ ఉన్నంతలో తెలుగు రాష్ట్రాల్లో స్టడీగానే రన్ను కొనసాగిస్తున్న మిగతా చోట్ల మాత్రం ఈ మూవీ కొంచెం డ్రాప్ ని ఎక్కువగానే సొంతం చేసుకుంది. ఇక ఈ మూవీ అయితే బ్రేక్ ఈవెన్ కోసం ఇంకొంచెం కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. ఈ సినిమాకు బాక్సాఫీస్ దగ్గర రెండో వీకెండ్ లో సండే అడ్వాంటేజ్ లభించడంతో మూవీ పెద్దగా అనుకున్న రేంజ్ లో గ్రోత్ అయితే చూపించలేకపోయింది. ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ రెండు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ ను మాత్రమే సొంతం చేసుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ సినిమా ఎనిమిదో రోజు మంచి కలెక్షన్ సాధించిందని చెప్పుకోవచ్చు. ఇక టోటల్ గా ఈ మూవీ ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ బాక్సాఫీస్ దగ్గర ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో పదమూడు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో పదకొండు పాయింట్ యాభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో తొమ్మిది పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఐదు పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే ఏడు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో ఐదు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, అయితే మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అరవై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే తొంభై ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఏడు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఇరవై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఆరు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీక్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన latest movie Game Changer movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ రెండో వీకెండ్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమైనా గ్రోత్ ను చూపించుద్ది అనుకున్నా గానీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎపిక్ డిజాస్టర్ గా నిలవటం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సినిమా పదో రోజు తెలుగు రాష్ట్రాల్లో కోటికి పైగానే షేర్ ని అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా కోటిన్నర దాకా కూడా షేర్ అయితే అందుకుంది. అలాగే మూడు పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో ఇరవై పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్, సీడెడ్ లో పదకొండు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో పదకొండు పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో నాలుగు పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో ఏడు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో ఐదు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో డెబ్బై మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట పది పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో నాలుగు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, కేరళలో ముప్పై ఐదు లక్షల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పద్నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట పదిహేడు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల పదిహేడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల ఇరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట ఐదు పాయింట్ అరవై ఏడు కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సినిమా రెండో వారంలో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule ఏడో వారంలో కూడా సంక్రాంతి సినిమాలను తట్టుకొని లిమిటెడ్ షేర్ అయితే రాబడుతూ ఉంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే జోరు చూపిస్తూ హిందీలో అయితే మాస్ రచ్చ చేస్తూ ఉంది. ఈ సినిమా నలభై ఆరో రోజు హిందీలో అయితే కోటికి పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే మరోసారి లిమిటెడ్ థియేటర్లో పర్వాలేదనిపించే కలెక్షన్తో పదహారు లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా మరోసారి మంచి హోల్ని చూపించి డెబ్బై ఆరు లక్షల రేంజ్లో షేర్ని అయితే సొంతం చేసుకోగా అలాగే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్లో గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే లో నూట ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో ఇరవై మూడు పాయింట్ యాభై ఒక కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పదమూడు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో తొమ్మిది పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో పద్నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే పన్నెండు పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్, అలాగే నెల్లూరులో ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో రెండు వందల పదహారు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు వందల ఇరవై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో యాభై ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ముప్పై నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, కేరళలో ఏడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో నూట ఇరవై ఐదు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది వందల పదకొండు పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదిహేడు వందల ఐదు పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నలభై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్తో కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా నూట తొంభై ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. రచ్చ కొద్దిగా స్లో అయినా కానీ లాంగ్ రన్లో ఇంకా లాభాలను పెంచుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధిస్తుందో. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.